సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఉపవాస ప్రార్థనలో మనం ప్రవేశించే మునుపు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొదటి ఉపవాస ప్రార్థనలు ఇప్పటికే నలభై కోణాలు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. నలభై ఒక్క కోణం కూడా కంప్లీట్ అయింది. ఈరోజు నలభై రెండో కోణం, అంటే నలభై కోణాల్లో ఉపవాస ప్రార్థన ఆయన చేయడానికి కారణాలు అయిపోయినాయి. మిగతా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా ఏంటంటే సాతాను ఆయన విడిచినటువంటి అనుభవం, ఆయన విడిచిపెట్టిపోయినటువంటి అనుభవాలు కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తాం. దాంట్లో ఇక్కడ మనం చూసేటటువంటి మాట ఏంటంటే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, అంతటా అపవాది ఆయనను విడిచిపోగా. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే నలభై దినముల ఉపవాస ప్రార్థన, నలభై కోణంలో సాతాను శోధించిన అనుభవాలు. అంటే నలభై కోణం అంటే అనేక కోణాలు సాతాను శోధించింది, మనం దాంట్లో నలభై కోణాలు చూసుకుంటూ వచ్చాం. అయితే ఇక్కడ చూస్తున్నటువంటి మాట ఏంటంటే సాతాను శోధించినటువంటి విధానం చూసి సాతానుడు ఏం చేశాడు, చివరికి యేసు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన అనుభవాన్ని చూస్తూ వస్తున్నాం. ఇక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి క్రైస్తవుడు తన ఉపవాస ప్రార్థన ద్వారా సాతానుడు తనని వదిలిపెట్టేటట్టు ప్రార్థ తన జీవితం ప్రార్థనా జీవితాన్ని బట్టి కలిగి ఉండొచ్చు. అయితే మనం ఉపవాస ప్రార్థన చేసినంత మాత్రాన మనల్ని సాతాను వదిలిపెట్టి వెళ్ళాలని రూల్ ఏం లేదు. ఎందుకు లేదంటే మనం ఉపవాస ప్రార్థన చేస్తున్నాము, కానీ దానికి చేసే కోణాలు కూడా ఉంటాయి. ఏదో ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, అందరితో పాటు మందిరానికి వస్తున్నాం, అందరితో పాటు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, ఒక కౌంటింగ్ కొరకు, ఒక లెక్క కొరకు ఈరోజు ఉపవాస ప్రార్థనకి వెళ్ళాను అన్న పేరుకు మనం మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే సాతానుడు ఖచ్చితంగా మనల్ని వదిలిపెట్టడు, మనతోనే ఉంటాడు. కానీ సాతానుడు మనల్ని వదిలిపెట్టాలంటే మనం చేయాల్సిన కొన్ని కోణాలు ఉన్నాయి. ఉపవాస ప్రార్థన చేస్తూ యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టాడంటే అర్థం ఏంటి? ఆయన ఉపవాస ప్రార్థన చేస్తే ఆయన జీవితంలో కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. మనం కూడా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు సాతానుడు మనల్ని విడిచిపెట్టిపోవాలంటే యేసు ప్రభు వారిని ఎట్లా విడిచిపెట్టి వెళ్ళిందో అట్లా మనల్ని కూడా సాతానుడు విడిచిపెట్టిపోవాలంటే మనకు కూడా యేసు ప్రభు వారి లాంటి జీవితం ఉండాలి. సో యేసు ప్రభు వారు ఎలా ఉన్నాడు, ఆయన అలా ఉండడాన్ని బట్టి సాతానుడు ఆయన విడిచిపెట్టలేడు. యేసు ప్రభు వారి గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించ మునుపు ప్రభు నడిపింపు కొరకు వచ్చిన ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఈ సమయంలో కొన్ని మాటలు వాక్యం ధ్యానిస్తున్న సహాయం చేయండి. దాసుడి కన్నా యజమానుడి వైపు చూస్తున్నట్లు, దాసుడి కన్నా యజమానుల వైపు చూస్తున్నట్లు మాకన్నా మీ వైపు చూస్తున్న సహాయం గురించి మహిమ పొందండి. దయచేసి నీ ప్రజల పక్షాన్ని నీకున్న దయ చొప్పున దయతో జ్ఞాపకం చేసుకుని నాతో మాతో మీరు మాట్లాడండి. ఈ వాక్యం అంతా దీవించి శత్రు సిగ్గు మీకు మహిమ తెచ్చుకోండి. వాక్య వెలుగులో మా జీవితాలు సరి చేయమని తండ్రి, మేము ప్రార్థించేది కూడా మీకు మహిమకరంగా ఉపవాసం ఉంటున్నామంటే ఉంటున్నాం అన్నట్టు కాదు, మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండేలాగా సహాయం చేసి మాతో మాట్లాడి అక్కడ తీర్చమని, ప్రతి బలహీనత నుండి కూడా కాపాడమని యేసు ప్రభు నామమున మరి వచ్చిన ప్రజలందరూ బట్టి స్తోత్రాలు. రావాల్సిన వారు త్వరపడి తీసుకురండి. అశ్రద్ధ కలిగిన జీవితం, ఆలస్యంగా వచ్చేటటువంటి జీవితాన్ని కూడా ప్రభు మీరు మారు మనసునిచ్చి సకాలంలో సమయానికి దేవుని సన్నిధికి రావడానికి కృపను అనుగ్రహించి అట్లాంటి మనసును కూడా అందరూ దయచేయమని, కూడికంతా దీవించమని యేసు ప్రభు నామమున విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట ఏంటంటే యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టిన వెళ్ళి వెళ్ళిపోయిన అనుభవాన్ని చూస్తున్నాం. యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టడానికి గల మొదటి కారణం, యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టడానికి గల మొదటి కారణం ఏంటంటే, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే దేవుని యొక్క గ్రంథంలో లూకా సువార్త యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టడానికి మొదటి కారణము లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం. దూత పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై. ఎలాగున్నాడు? ఆ ఫోన్ ఇటు పెట్టాము. కాబట్టి ఎలా ఉన్నాడండి? పరిశుద్ధుడు అంట. కాబట్టి పుట్టబో శిశువు ఎలా ఎవరంటే పరిశుద్ధుడు. అంటే యేసు ప్రభు వారు ఎవరు? పరిశుద్ధుడు. అందుకే బైబిల్లో రాయబడుతూ వచ్చింది, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులే అంటుడని లేవి కాండంలో రాయబడుతూ వచ్చింది. అవునా? అంటే ఇక్కడ గమనించాల్సిన కోణం ఏంటండి? పరిశుద్ధత. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టి వెళ్ళటానికి గల కారణం ఏంటంటే, ఆయన వాక్యానుసారంగా ఇంకా అనేక కోణాలు సమాధానం ఇచ్చినా, ఆయన ఉపవాస ప్రార్థన చేసినా, ఇవన్నీ జరిగినా ఇంకో కోణం ఏంటంటే ఆయనలో పరిశుద్ధత ఉంది. ఆయనలో ఉన్న పరిశుద్ధతను బట్టి సాతానుడు ఆయన విడిచిపెట్టి వెళ్ళటానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధత ఎదుట సాతాను నిలవబడలేకపోయాడు. కాబట్టి ఈరోజు మనం గమనించాల్సిన కోణం ఏంటంటే, మన జీవితాల్లో మనం జాగ్రత్త గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, మనం ఉపవాస ప్రార్థనకు వచ్చామని కాదు, ఉపవాస ప్రార్థన చేస్తున్నామనే కాదు, సాతానుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే మన జీవితాల్లో మన హృదయాల్లో సాతానుడు మన నుండి దూరం వెళ్ళిపోవాలంటే మనలో పరిశుద్ధత ఉండాలి. ఉపవాస ప్రార్థన చేసిన ఉపవాస ప్రార్థన చేసినంత మాత్రాన దేవుడు నాకు అది చేయలేదు ఇది చేయలేదు అని మనం విమర్శించడానికి అర్హత లేదు. ఎందుకంటే ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు మనలో పరిశుద్ధత ఉండాలి. ఆ పరిశుద్ధత లేనప్పుడు, ఎవడన్నా దేవుని చూడలేనప్పుడు సాతానుడు మనల్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్తాడు? కాబట్టి పరిశుద్ధత అనేది ఇంపార్టెంట్. ఒక మనిషిలో పరిశుద్ధత ఉంటే, ఒక మనిషిలో పరిశుద్ధత కాపాడుకుని ఉంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఉపవాస ప్రార్థన చేస్తే అది దేవునికి ప్రీతికరంగా ఉంటుంది. మనం చేయాల్సిన పాపాలన్నీ లోకంలో చేసి వచ్చేసి, ఇష్టానుసారమైన పాపాలన్నీ లోకంలో చేసి, ఈ దేవుని దగ్గరకు వచ్చి దేవా నాకు ఇది కావాలి నాకు అది కావాలని మనం ప్రార్థన చేస్తే సాతానుడు మనల్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్తాడు? కానీ ఇక్కడ గమనించాల్సిన కోణం ఏంటి? మొట్టమొదటి కోణం ఏంటంటే, ఆయన్ని సాతానుడు విడిచిపెట్టి వెళ్ళిపోవటానికి గల మొదటి రీజన్ ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. తనలో తనలో ఉన్న పరిశుద్ధతను ఆయన కాపాడుకుంటూ వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన కలువరిశిలువకి అప్పగించేంత వరకు, అప్పగించ కదా అప్పగించబడేంత వరకు కూడా పరిశుద్ధతను కాపాడుకున్నాడు. అంటే తన ప్రాణం ఉన్నంత వరకు పరిశుద్ధతను కాపాడుకున్నాడు. భూమి మీద సజీవుడు ఉన్నంత కాలం. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయనలో ఉన్న పరిశుద్ధత ఘనమైనదిగా కనబడుతూ వస్తుంది. ఇక్కడ ఇక్కడ మొదటి కోణం ఏంటంటే పరిశుద్ధత. మనం ఉపవాస ప్రార్థనకు వస్తున్నామంటే మన మాటల్లో పరిశుద్ధత ఉండాలా, మన ఆలోచనలో పరిశుద్ధత ఉండాలా, మన ఉద్దేశాల్లో పరిశుద్ధత ఉండాలా, మన జీవితంలో పరిశుద్ధత ఉండాలా, మన ప్రవర్తనలో పరిశుద్ధత ఉండాలి. ఎప్పుడైతే ఆ పరిశుద్ధత మనకు ఉండదో, ఎప్పుడైతే ఆ పరిశుద్ధత మనం లేని వారు ఉంటూ వస్తామో, మన మాటల్లో, మన ఆలోచనలో, మన ఉద్దేశాల్లో, మన క్రియల్లో, మన పనుల్లో మనం ఎప్పుడైతే పరిశుద్ధత లేని వారు ఉంటూ వస్తామో అప్పుడు ఖచ్చితంగా మనం ఉపవాస ప్రార్థనకు వచ్చి గుండెలు బాదుకున్నట్టు ప్రార్థన చేసినా దేవుడు వినడం, దేవుడు వినడం. ఇక దేవా నాకు ఎందుకు ఇదే ఇవ్వలేదు అదే ఇవ్వలేదు అని మనం విమర్శించి దేవుడిని అడిగినా దేవుడి దగ్గర నుంచి వచ్చే సమాధానం ఇదే, నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు. యెషయా గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా? చూడండి, ఎట్టి ఉపవాసం నాకు అనుకూలం అని ప్రభు అడుగుతున్నాడు. చూడండి యెషయా గ్రంథము ప్రజలు ఉపవాస ప్రార్థన చేస్తున్నారు. చూడండి, యాభై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం. మేము ఉపవాసం ఉండగా నీవు ఎందుకు చూడవు? మేము మా ప్రాణం ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవని అందరూ మీ ఉపవాస దినము మీరు మీ వ్యాపారం చేదురు, మీ పనివారి చేత కఠినమైన కఠినమైన పని చేయించుదురు, మీరు కలహములాడుచు వివాదము చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. ఇది దేవునికి ఇష్టమా? ఆ దేవుడు ఏమంటున్నాడు? మీరు కఠినమైన పని చేస్తారు, వ్యాపారం చేస్తారు, కలహాలు ఉండయి, వివాదములు ఉండయి, గుద్దులాట్లు ఉండయి, కొట్లాట్లు ఉండయి, ఇవన్నీ కూడా ఉండయి. మళ్ళీ కంఠ మన మా కంఠస్వరం దేవునికి వినబడినట్టుగా, ఆకాశానికి వినబడినట్లుగా మీరు ఉపవాసం చేస్తున్నారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ప్రభు అంటాడు ఐదవ వచనంలో, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? అంటే అర్థం ఏంటి? మన జీవితాల్లో మనలో మన మాటల్లో పరిశుద్ధత లేనప్పుడు, మన ఆలోచనలో పరిశుద్ధత లేనప్పుడు, మన క్రియల్లో పరిశుద్ధత లేనప్పుడు, మన జీవితంలో పరిశుద్ధత లేనప్పుడు, మన ఉద్దేశాల్లో పరిశుద్ధత లేనప్పుడు, మన ఆలోచనలో పరిశుద్ధత లేనప్పుడు మనం ఉపవాసం చేసినా దేవుడికి అది అనుకూలమైనది కాదు. ఏమంటున్నాడు దేవుడు? ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమైనదా? కానీ దేవుడు మన మనం చేసే ఉపవాస ప్రార్థనలో ప్రభు మన ప్రార్థన వినాలంటే ఖచ్చితంగా మనలో పరిశుద్ధత ఉండాలి. నువ్వు ఉపవాస ప్రార్థనకు వచ్చేవన్న గొప్పతనం కాదు. నేను కూడా వార కార్యక్రమాలకు వస్తాను, నేను అన్ని కార్యక్రమాలకు వస్తానంటే అది గొప్పతనం కాదు. ఆ పరిశుద్ధత ఎంతవరకు కాపాడుకుంటున్నావు ఆ కూడికలకు వచ్చి? ఏదైతే నేను సంఘ ప్రార్థనకు వెళ్తా, బైబిల్ స్టడీకి వెళ్తా, ఉపవాస ప్రార్థనకు వెళ్తా, ఆరాధనకు వెళ్తా, ఆలస్యమైనను పాటలు అయిపోయిన తర్వాత, వాక్య సగం అయిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు వెళ్తా, నేను వెళ్తా కదా అన్నదాన్ని ధీమాతో ఉండొద్దు. నువ్వు మందిరానికి ఎప్పుడు వస్తున్నా సరే నీలో పరిశుద్ధత ఎలా ఉంది, ఎంతవరకు పరిశుద్ధత కాపాడుకుంటున్నావు, ఆ మాటల్లో, ఆ ఆలోచనలో, ఆ క్రియల్లో, ఆ విధానంలో, జీవించే జీవితంలో పరిశుద్ధత. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది పరిశుద్ధత. కాబట్టి ఎప్పుడైతే మనం పరిశుద్ధత కలిగి ఉంటామో అప్పుడు మనం చేసే ఉపవాస ప్రార్థనకి ప్రతిఫలం వచ్చింది. ఇప్పుడు మనం ఉపవాస ప్రార్థన గుండెలు బాదుకున్నంత చేసినా ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమని దేవుడు ఎందుకు అంటున్నాడు? పరిశుద్ధత లేదు కాబట్టి. యేసు ప్రభు వారి ఉపవాస ప్రార్థన ద్వారా సాతానుడు యేసు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ఆయనలో పరిశుద్ధత ఉంది. ఈరోజు సాతానుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే మనలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా మనం గుండెలు బాదుకుని మనం ఎంతగానో కేకలు పెట్టి అరుపులు పెట్టి ఉపవాస ప్రార్థన ఎన్ని గంటలు చేసినా, గంటల తరబడి ఉపవాస ప్రార్థన చేసినా దేవునికి ఇష్టకరంగా ఉండదు. అర్థమవుతుందండి? మనలో పరిశుద్ధత ఉన్నప్పుడే దేవుడు మన ప్రార్థన వింటాడు. పరిశుద్ధత లేకుండా ఎవడన్నా దేవుని చూడలేడంటే అర్థం ఏంటి? దేవుని ముఖ దర్శనం మనం చేయాలంటే మనలో పరిశుద్ధత ఉండాలి. నీ ప్రార్థన దేవుడు వినాలంటే పరిశుద్ధత ఉండాలి. నీ యొక్క మొర దేవుడు వినాలంటే పరిశుద్ధత అవసరం. ఇక్కడ పరిశుద్ధత లేకుండా నువ్వు ఎంత మొరపెట్టినా ఉపవాస ప్రార్థనకు వచ్చావు వెళ్ళేవు అంతవరకే దేవుడు ఆ ప్రార్థన వినడం. దేవుని ప్రార్థన వినాలంటే నీ మాటల్లో, నీ ఆలోచనలో, నీ ప్రవర్తనలో, నీ ఉద్దేశాలు, నీ తలంపుల్లో, నీ క్రియల్లో పరిశుద్ధత ఉండాలి. అప్పుడే దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఇది మొదటి మాట. రెండో విషయం చూద్దాం రండి. రెండో మాటను చూసినట్టయితే లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం.
లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదు వచనం చదవండి. దూత పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడే దేవుని కుమారుడు అనబడును. కాబట్టి ఇక్కడ మనం రెండో కోణాన్ని చూస్తున్నాం. రెండోది ఏంటంటే, క్షమించండి, కాబట్టి రెండో కోణం యేసు ప్రభు వారిని సాతానుడు శోధించి విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే, యేసు ప్రభు వారిని విడిచిపెట్టడానికి సాతానుడు యేసు ప్రభు వారిని విడిచిపెట్టడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా ఏం కారణం? ఆయనలో ఉన్న పరిశుద్ధతను బట్టి. ఉపవాస ప్రార్థన చేసిన ఆయనలో పరిశుద్ధత ఉంది. రెండో కారణం ఏంటి? రెండో కారణం ఏంటి? ఆయన దేవుని కుమారుడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడండి? దేవుని కుమారుడుగా. అంటే మన జీవితాల్లో ఎప్పుడైతే మనం దేవుని కుమారులు కుమార్తెలుగా ఉంటామో అప్పుడే మన జీవితాల్లో శ్రేష్టకరమైన జీవితం ఉంటుంది. మన జీవితంలో ఎప్పుడు చూసినా మనం దేవుని కుమారులు కుమార్తెలు ఉండకోకుండా దేవుని కుమారులు ఎలా ఉంటారు, దేవుని కుమార్తెలు కా కుమారులు కాని వారు ఎలా ఉంటారో బైబిల్లో ఉంది. దేవుని కుమారులు ఎటువంటి జీవితాన్ని జీవిస్తారో, దేవుని కుమారులు కాని వారు ఎటువంటి జీవితాన్ని జీవిస్తారో బైబిల్లో రాయబడుతూ వచ్చింది. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిన కోణం ఏంటి? దేవుని కుమారులుగా మనం జీవించాలి. ఎలా జీవించాలి? దేవుని కుమారులుగా. అంటే దేవుని కుమారుల యొక్క జీవితం సపరేట్గా ఉంటుంది. అందుకే చూడండి, దేవుని కుమారులుగా ఉంటూ కూడా జీవితాన్ని నష్టపోయిన వారు కొంతమంది ఉంటారు. ఎవరు వాళ్ళు? ఆది కాండము ఆరో అధ్యాయం. ఆది కాండము ఆరో అధ్యాయం. ఆది కాండము ఆరో అధ్యాయము మనం చూసినట్లయితే ఆరో వచనం, ఐదో వచనం, నరుల చెడుతనం భూమి భూమి మీద గొప్పది, వారి హృదయం యొక్క తలంపులు ఊహల ఊహంత ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొందెను. ఇంకా రెండో వచనం, ఆరో అధ్యాయం ఆది కాండం రెండో వచనం, దేవుని కుమారులు నరుల కుమార్తె చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకుంటారంట. ఏమరాయబడుతూ వచ్చిందండి? దేవుని కుమారులు నరుల కుమార్తెను చక్కని వారిని చూసి మనసుకు నచ్చిన వారిని తీసుకుని వివాహం చేసుకుంటూ వచ్చారంట. తద్వారా ఏం జరుగుతూ వచ్చింది? దేవుడు తన హృదయంలో నొచ్చుకున్నటువంటి అనుభవం బైబిల్లో కనపడుతుంది. అంటే దేవుని కుమారులు ఎలా ఉండాలా? దేవుని ప్రణాళికలో, దేవుని చిత్తంలో, దేవుని ఉద్దేశంలో, దేవుని సంకల్పంలో వెళ్తూ ఉండాలి. సో దేవుని కుమారులు అయినా సరే దేవుని కుమారులుగా ఉండి దేవుని కుమారులుగా జీవిస్తూ ఉంటూ పాపపు జీవితాన్ని జీవిస్తే నో, ఇక్కడ అర్థం ఏంటి? దేవుని కుమారులయ్యుండి కూడా నరుల కుమార్తెను వివాహం చేసుకున్నారంటే అర్థం ఏంటి? శరీర కోరికల మీద ఉండారని అర్థం, శరీరాశలతో ఉన్నారని అర్థం, శరీర కోరికలు ఇమిడి ఉండయని అర్థం. సో శరీర కోరికలతో, శరీరాశలతో, శరీర జీవితం కలిగి శరీరం మీద మక్కువతో ముందరకెళ్తూ వచ్చారు కాబట్టి వారు దేవుని కుమారులై ఉండి నరుల కుమార్తెను వివాహం చేసుకున్నారు. అసలు దేవుని కుమారులు ఎలా ఉండాలా? దైవ చిత్తంలో ఉండాలా? దేవుని సంకల్పంలో ఉండాలా? దేవుని ఉద్దేశాల ప్రకారం జీవించాలి. కానీ దేవుని కుమారులు దేవుని ఉద్దేశ ప్రకారం జీవించాల్సిన దేవుని కుమారులు నరుల కుమార్తెను వివాహం చేసుకున్నారు. అంటే అక్కడే దేవుని కుమారులుగా ఉండే ధన్యతను పోగొట్టుకున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఎక్కడో కూడా పాపం వైపు మళ్ళీ అనుభవం ఆయనలో లేదు. ఆయన దేవుని కుమారుడు కాబట్టి దేవుని కుమారుడుగానే ఉంటూ వచ్చాడు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఉండటం మనం ఉండటానికి ఇష్టపడుతూ ఉండాలి. ఏదైతే నరుల కుమార్తెలు అని అంటే అర్థం ఏంటి?
శరీరానికి సంబంధించి శరీర కోరికలను బట్టి, శరీర ఆశలను బట్టి, శరీరం మీద మక్కువ కలిగినటువంటి వారు, శరీరాన్ని చూపించుకుని శరీరాన్ని ఘనపరుచుకునేవారు నరుల కుమార్తెలు అంటే. నరుల కుమార్తెలు అంటే అర్థం ఏంటి? శరీరాన్ని ఘనపరుచుకునేటటువంటి వారు. కాబట్టి దేవుని కుమారులు అంటే అలా ఎవరు? ఆ శరీరాశుల సమస్తాన్ని కూడా చంపుకున్నటువంటి వారు. కానీ ఈరోజు మన జీవితాల్లో, మన అనుభవాల్లో దేవుని సన్నిధికి వచ్చిన మనం ఎక్కడికి వచ్చాం? ఇప్పుడు ఉపవాస ప్రార్థనకు వచ్చిన మన జీవితాల్లో దేవుడు ఆ సాతానుడు మనల్ని ఖచ్చితంగా విడిచిపెట్టి వెళ్ళాలంటే దేవుని కుమారులుగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని కుమారులుగా ఉంటామో శరీరాశులు నేత్రాశలు లేకుండా, యేసు ప్రభు వారు ఎక్కడైనా శరీరాశ నేత్రాశ ఉందా? మనకు ఉండేది లేడు, మనకు లేని అన్ని ఏముంది, మనకు అన్నీ ఉంటాయి. కానీ యేసు ప్రభు వారి మీద శరీరాశ నేత్రాశ ఏమైనా ఉందా? ఆ యేసు ప్రభు మీద కదా, ఆయనలో ఎక్కడా లేదు. అంటే అర్థం ఏంటి? ఆయన యొక్క జీవితం ఒక ప్రత్యేకమైన జీవితం. కాబట్టి యేసు ప్రభు వారు లాంటి జీవితం అవసరం. యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే, మొట్టమొదటిగా ఆయనలో ఉన్న పరిశుద్ధత, రెండోదిగా ఆయనలో ఆయన దేవుని కుమారుడు ఉన్నాడు, శరీరాశలు నేత్రాశలు లేకుండా తన జీవితాన్ని లోకంలో శరీర మాలిన్యం అంటుకోకుండా కాపాడుకున్నాడు. కాబట్టి ఆయన్ని విడిచిపెట్టి సాతానుడు వెళ్ళిపోతున్నాడు. ఇక మూడోదిగా సాతానుడు యేసు ప్రభువారిని విడిచిపెట్టానికి గల మూడో కారణం ఏంటి? రండి, కీర్తనల గ్రంథంలో ఒక మాట మనం చూడొచ్చు. కీర్తనల గ్రంథము పదకొండో అధ్యాయం ఏడవ వచనం, త్వరగా ముగిచ్చేస్తున్నా. కీర్తనల గ్రంథము పదకొండో అధ్యాయం ఏడవ వచనం, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతుడు ఆయన ముఖదర్శనము చేసేది. కాబట్టి ఇక్కడ మనం మూడో కోణం ఏంటంటే, సాతానుడు యేసు ప్రభువారిని విడిచిపెట్టడానికి గల మూడో కారణం ఏంటి? మొదటి కారణం ఏంటి? ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. రెండో కారణం ఏంటి? ఆయన దేవుని కుమారుడు, శరీరాశుల మీద మనసు పెట్టాల. మూడో కారణం ఏంటి? నీతిమంతుడు. ఎవరైనా నీతిమంతుడు. కాబట్టి పరిశుద్ధుడు అయిన తండ్రి నీవును నేనును ఏకమై ఉన్నలాగని అన్నాడు. సరే, ఇక్కడ చూసేటటువంటి మాట ఏంటంటే ఆయన నీతిమంతుడు. ఇక్కడ ఆయనలో ఉన్న నీతి, ఆయనలో ఏ నీతి అయితే ఉందో ఆ నీతి ద్వారా, ఆయనలో ఉన్నటువంటి నీతి కార్యాన్ని బట్టి, ఆయనలో ఉన్న నీతిని బట్టి సాతానుడు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నీతి ఇంపార్టెంట్, నీతి న్యాయములు అన్నది ఇంపార్టెంట్, యథార్థత అన్నది ఇంపార్టెంట్. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన మూడో కోణం ఏంటంటే, సాతానుడు యేసు ప్రభు వారిని విడిచిపెట్టడానికి గల మూడో రీజన్ ఆయన నీతి కలిగి జీవిస్తున్నాడు ఈ లోకంలో. అందుకని అంటాడు కదా, నా నీతిని నా రాజ్యమును వెతుకుడి అని అంటున్నాడు. ఆయన నీతి కార్యం, ఆయన సంపూర్ణమైనటువంటి నిశ్చయమైనటువంటి ఇంకా మహిమ మహిమతో కూడినటువంటి కార్యం అది. ఆయన నీతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మానవులైన మన కోసం ఆయన కలువరిశిలో ఎంత నీతి కార్యం చేస్తూ వచ్చాడు, ఎలాంటి నీతి కార్యాలు ఆయన జరిగిస్తూ వచ్చాడు, అదే మన జీవితంలో నీతి. నీతి అంటే ఏంటి? ఒక మానవుడు కొరకు ఆయన నమ్మకంగా భూమి మీద జీవించి మానవులు రక్షించడానికి ఆయన కల్వరిలో చనిపోయాడు కదా, అది నీతి కదా. కానీ ఈరోజు మన జీవితంలో నీతి కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీతి మనం కలిగి ఉండమో, నీతి లేని వారు ఉంటామో, అప్పుడు మన జీవితంలో మనం ఉపవాస ప్రార్థన చేసిన దేవుడు అంగీకరించడు. ఈరోజు యేసు ప్రభు వారు నీ ప్రార్థన అంగీకరించాలన్నా, లేదా నువ్వు ఉపవాస ప్రార్థనకు వచ్చినందుకు యేసు ప్రభు నిన్ను నన్ను విడిచిపె ఆ యేసు ప్రభు కాదు క్షమించండి, సాతాను నిన్ను నన్ను విడిచిపెట్టి వెళ్ళాలంటే మనం చేయాల్సిన పని ఏంటి? ఉపవాస ప్రార్థనకు వచ్చినందుకు మాత్రం ప్రభు మన ప్రార్థన వినడు. సంఘ ప్రార్థనకి, బైబిల్ స్టడీకి, వీటన్నిటికి వచ్చినా మాత్రమే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తే ఇంకా ధన్యత ఏముంది? ఎంతమంది వెళ్తారు దేవుని రాజ్యానికి? అలా కాదు, పరిశుద్ధత కాపాడుకోవాలి. రెండు, దేవుని కుమారులు కుమార్తెలు గురించి శరీర కోరికలు చంపుకోవాలి. మూడు, నీతిమంతుడు కూడా మనం నీతి కలిగి జీవించాలి. ఆయన అన్నట్లు నా నీతిని నా రాజ్యాన్ని వెతకమంటున్నాడు. మూడో కోణం ఏంటంటే ఆయన నీతి కలిగి మనం జీవించాలి. ఎప్పుడైతే ఆయన నీతి కలిగి మనం జీవిస్తామో, ఆయన నీతిలో ఎప్పుడైతే మనం జీవిస్తూ వస్తామో, ఆయన నీతి కలిగి మనం ఎప్పుడైతే ఉంటూ వస్తామో, అప్పుడు ఖచ్చితంగా నీతి కలిగి మనం ఉంటే, మనలో నీతి ఉంటే నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో ఎలా ఉంటారు? నీతిమంతులైనా యథార్థవంతులైనా ఎలా ఉంటారు? తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె ప్రకాశించే వారు ఉంటాడు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన కోణం ఏంటి? నీతిమంతులుగా మనం ఉండాలి అంటే యేసు ప్రభు వారు ఇక్కడ ప్రకాశిస్తున్నటువంటి మహిమ కనబడుతుంది, యేసు ప్రభు వారి యొక్క తేజస్సు కనపడుతుంది. ఇక్కడ యేసు ప్రభు వారు ఆయన యేసు ప్రభు వారు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఆయనను సాతానుడు విడిచిపెట్టడానికి మూడో కారణం ఏంటంటే ఆయనలో ఉన్న నీతి. ఆ నీతే ప్రకాశించే జ్యోతి వలె కనబడుతుంది కాబట్టి, అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆయనలో ఉన్న వెలుగు చీకటి కాల. సో ఆయనలో ఉన్న వెలుగు తేజస్సు వలె ప్రకాశించే తేజస్సు వలె కనబడుతుంది కాబట్టి, ఆయనలో ఉన్న నీతి ప్రకాశించే తేజస్సు వలె ఉంది కాబట్టి ఆ నీతి చీకటి అవ్వలేదు కాబట్టి సాతానుడు ఆ నీతిని చూసి, ఆ నీతిలో ఉన్న వెలుగును చూసి సాతానుడు యేసు ప్రభువారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఏం చేశాడు సాతానుడు? యేసు ప్రభువారిని విడిచిపెట్టి వెళ్ళాడు. కారణం ఏంటి? ఆయనలో ఉన్న నీతి. ఆ నీతి ద్వారానే మానవుల్లో వెలుగన్నది దేవుని ద్వారా, యేసు ప్రభు ద్వారా ఏ వెలుగైతే మనలో ప్రకాశింపబడుతూ వచ్చిందో ఆ వెలుగు ప్రకాశిస్తూ ఉండింది. ఆ నీతిని మనం కోల్పోయినప్పుడు దేవుని యొక్క వెలుగు మనలో ఉంటుంది. దేవుని యొక్క వెలుగు మనలో లేకపోతే మన జీవితం అంతా చీకటమయమే. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు వారిని సాతాను విడిచిపెట్టడానికి గల మూడో రీజన్ ఏంటి? ఆయనలో ఉన్న నీతి. ఆయన ఆయనలో ఉన్న నీతి ప్రకాశించే వెలుగు వలె ఉంది కాబట్టి ఆ వెలుగుమయమైనటువంటి నీతిని చూసి సాతానుడు యేసు ప్రభు వారి ఎదుట తట్టుకోలేక యేసు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈరోజు మనలో ఆ నీతి లేకపోతే మనం ప్రార్థన ఉపవాస ప్రార్థన చేసినా మనకు మనం మనకై మనం వినటానికి మనం ఉపవాస ప్రార్థన చేసుకున్నామన్న సంతోషం కోసమే. దేవుడు వినడు. దేవుడు ఈరోజు ఉపవాస ప్రార్థనకు వచ్చిన మన ప్రార్థన దేవుడు వినాలంటే మనలో పరిశుద్ధత ఉండాలి. మనం దేవుని కుమారులు గుండి శరీర కోరికలు చంపుకోవాలి. మూడు, నీతిమంతులు గుండి ప్రకాశించే వెలుగు వలె మనం ఉండాలి. మనలో వెలుగు ప్రకాశిస్తూ ఉండాలి, ఆయన నీతి కలిగిన వెలుగు. అప్పుడే సాతాను మనం విడిచిపెట్టి వెళ్తాడు. ఇది మూడు. ఇక నాలుగో కోణం రండి, కీర్తనల గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనం.
యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువారు యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం.
ఆయన నీతిని వారు
ప్రేమించువాడు.
మనది అక్కడ వారు అంటే మళ్ళీ అది మీనింగ్ మారిపోయింది. కానీ ఇక్కడ నాలుగో కోణం ఏంటంటే ఆయన నీతిని ప్రేమించువాడు. యేసు ప్రభు వారిని సాతాను విడిచిపెట్టి వెళ్ళటానికి గల నాలుగో రీజన్ ఏంటంటే ఆయన నీతిని ప్రేమించేవాడు. ఎవరైనా నీతిని ప్రేమిస్తున్నాడు, ఆయన నీతిని ప్రేమించేవాడు కాబట్టి సాతానుడు ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మనం ఏం ప్రేమిస్తాం? మనం ఏం ప్రేమిస్తాం? మనం లోకాన్ని ప్రేమించడం ఎక్కువ, మన వారిని ప్రేమించడం ఎక్కువ, మన స్నేహితుల్ని ప్రేమించడం ఎక్కువ, మన ఇంటి వారిని ప్రేమించడం ఎక్కువ, మన పిల్లల్ని ప్రేమించడం ఎక్కువ, మన బంధువుల్ని ప్రేమించడం ఎక్కువ. అది మనకి. మనం ప్రేమించేది ఏంటి? పిల్లల్ని, ఇల్లుని, బంధువుల్ని, స్నేహితుల్ని, ఇంకెవరినైనా ఇష్టపడితే వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తాం. అదే కదా మనం చేసేది. కానీ వాక్యం ఏమంటుంది? ఆయన నీతిని ప్రేమిస్తున్నాడు యేసు ప్రభువారు. కానీ నీతిని ప్రేమించేవాడు. మనం ఎప్పుడైతే నీతిని ప్రేమిస్తామో, అంటే లోకంలో ఉన్న వాటిని ప్రేమించుకోకుండా నీతిని మనం ప్రేమించినప్పుడే మన ప్రార్థన దేవుడు వింటాడు. అర్థమవుతుందండి? మనం లోకంలో ఉన్న వాటిని ప్రేమించుకోకుండా నీతిని ప్రేమించినప్పుడే దేవుడు మన ప్రార్థన వింటాడు. మనం మనుషుల్ని ప్రేమించిన, మన ఇంటి వారిని ప్రేమించిన, మన అన్నదమ్ములు ప్రేమించిన, మన అక్క చెల్లెల్ని ప్రేమించిన, బంధువుల్ని స్నేహితులు ప్రేమించిన, ఇంకా రక్త సంబంధికులు ప్రేమించిన, భర్తను ప్రేమించిన, భార్యను ప్రేమించిన, ఇంకా బంధువులు ప్రేమించిన, ఇంకా సేవకులు ప్రేమించిన, తోటి విశ్వాసులు ప్రేమించిన, మనం ఎంతవరకే కొంతవరకే, పూర్తిగా వారి మీదే మనసు ఉందనుకోండి, మన ప్రేమ కొంతవరకే పంచగలుగుతాం. పరిపూర్ణంగా ఇక వాళ్ళ మీద మన ప్రేమ ఉందనుకోండి, ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు వినడు. దేవుడు మన ప్రార్థన వినాలంటే, ఈరోజు ఉపవాస ప్రార్థనకు వచ్చిన మన ప్రార్థన దేవుడు వినాలంటే నాలుగో రీజన్ ఏంటి? నీతిని మనం ప్రేమించాలి, మనుషుని కాదు. ఏం ప్రేమించాలా? నీతిని. ఎప్పుడైతే నీతిని ప్రేమిస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన వినేవాడు ఉంటాడు. మన జీవితాల్లో, మన హృదయాల్లో అవసరమైనది ఏంటంటే నీతిని ప్రేమించడం. మనం నీతిని ప్రేమించాలి. యేసు ప్రభువారే నీతిమంతుడు, ఆయనే నీతి కలిగిన వాడు, ఆయన మాత్రమే ప్రేమించాలి. మనం ఎప్పుడైతే యేసు ప్రభువారిని ప్రేమిస్తామో, ఆయన నీతిని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో, అప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు వింటాడు. ఇది ఉపవాస ప్రార్థన చేసినా నువ్వు నీతిని ప్రేమించుకోకుండా లోకంలో ఉన్న వాటిని అన్నింటిని ప్రేమించి, ప్రభా నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభా, యథార్థంగానే ఇక్కడికి వచ్చి ఏదో పై పై మాటలు చెప్పినా దేవుడు వినడు. కాబట్టి నీతి కలిగి ఆయన నీతిని మనం ప్రేమించాలి. కాబట్టి యేసు ప్రభు వారిని సాతానుని విడిచిపెట్టి వెళ్తానికి నాలుగో రీజన్ రీజన్ ఏంటంటే ఆయన నీతిని ప్రేమించాడు. ఇక ఐదో మాట చూద్దామండి. యేసు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టి వెళ్ళటానికి గల కారణం యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. నేను ఇకను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న ఐదో మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని సాతానుడు విడిచిపెట్టి వెళ్ళటానికి గల ఐదో రీజన్ ఏంటంటే, యేసు ప్రభు వారు తండ్రిలో ఏకమై ఉన్నాడు. ఎక్కడ ఏకమై ఉన్నాడు? తండ్రిలో. ఈరోజు యేసు మన ప్రార్థన, మన ఉపవాస ప్రార్థనకు వచ్చామని గొప్పతనం కాదు, సంఘ ప్రార్థనకు వచ్చామని గొప్పవాళ్ళమని కాదు, బైబిల్ స్టడీకి వచ్చామని గొప్పవాళ్ళం కాదు, ఉపవాస ప్రార్థనకు వచ్చినంత మాత్రాన గొప్పవారం కాదు. మనలో మన ప్రార్థన దేవుడు వినాలంటే ఏం కావాలా? ఆ మొట్టమొదటిగా మనం మందిరానికి వార కార్యక్రమాలకు వచ్చినంత మాత్రాన పరలోక రాజ్యానికి వెళ్తామని పెట్టుకోవద్దు. మన ప్రార్థన దేవుడు వింటున్నాడులే, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినేస్తాడని అనుకోవద్దు. దేవుడిని ప్రార్థన వినాలంటే ఏం చేయాలా? సాతాను నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలన్నా, దేవుడిని ప్రార్థన వినాలన్నా పరిశుద్ధత ఉండాలా. అది మాటల్లోనూ ప్రవర్తనలోను క్రియలు అన్నిట్లో. రెండు రెండోదిగా దేవుని కుమారులు ఉండాలి, శరీర క్రియలు అన్నట్టు అన్ని మనలో సంపూర్తి కాకుండా. మూడు, నీతిమంతులుగా ఉండాలి. నాలుగు, నీతిని ప్రేమించాలి. ఐదు, దేవునితో ఏకమై ఉండాలి. ఏమై ఉండాలా? దేవునితో ఏకమై ఉండాలి. అంటే ఎప్పుడైతే దేవునితో ఏకమై ఉంటామో, అంటే దేవునిలో ఎప్పుడైతే మనం కలిసిపోయి ఉంటామో, అప్పుడు ఖచ్చితంగా మనం చేసే ఉపవాస ప్రార్థన దేవుడు వింటాడు. సాతానుడు కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఎప్పుడు వెళ్తాడు? మనం దేవునితో ఏకమై ఉన్నాం కాబట్టి, మనం దేవునిలో ఉన్నాం కాబట్టి, మనం దేవునిలో నివసిస్తున్నాం కాబట్టి. సాతానుడు దేవుని ఎదుట నిలబడగలుగుతాడా? నిలబడలేడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మనం దేవునిలో ఉన్నప్పుడు సాతానుడు మన ఎదుట ఉండలేడు, మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు ఉంటాడు. కానీ ఈరోజు మనం గమనించాల్సిన ఐదో కోణం ఏంటంటే, మన జీవితంలో మనం దేవునిలో ఉండాలి. దేవునిలో ఉండటమే కాదు, ఆయనలో ఏకమైపోవాలి. ఎందుకంటారు కదా, పాలు నీళ్లు ఏమైపోయి కలిసిపోతాయంట. అంటే అట్లా ఏకమైపోయి ఉండాలి మనం. మనం దేవుడు పరిశుద్ధత కలిగిన వారైనా, మనం నీళ్లు లాంటి వారమైనా దేవునిలో మనం కలిసిపోయి ఉండాలి. ఎప్పుడైతే ఆయనలో ఏకమైపోయి ఉంటామో, ఆయనలో కలిసిపోయి ఎప్పుడైతే ఉంటామో, ఆయనలో కలిసిపోయి ఎప్పుడైతే మనం జీవిస్తూ వస్తామో, అప్పుడు మన దగ్గర నుంచి సాతానుడు విడిచిపెట్టి వెళ్తాడు. అందుకే యేసుప్రభు అంటున్నాడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ మనం ఏకమై ఉన్నలాగున. అంటే అర్థం ఏంటి? ఒకేలాగా ఉండారు వాళ్ళు, విడివిడిగా లేరు. తండ్రి ఒకరు, పరిశుద్ధాత్మ ఒకరు, ఇంకా కుమారుడు ఒకరుగా విభజించబడిన అనుభవం లేదు. ఆయన ఉనికిలో ఆయన ఉనికిలో ఆయన అలా జీవిస్తూ వస్తున్నాడు. కాబట్టి ఆయన ఒక్కడే, ఏకమైన వాడే. సో ఈరోజు మనం ఏంటి, మనం కూడా ఆయనలో ఏకమై ఉంటేనే మన ప్రార్థన వింటాడు. మనం లోకంలో ఏకమైపోయి, శరీరాశుల్లో ఏకమైపోయి, ఇష్టానుసారమైన జీవితం అంతా లోకంలో జీవించి దేవుని మందిరానికి వచ్చి ఉపవాస ప్రార్థన చేస్తున్నాను ప్రభు అంటే అది దేవునిలో ఏకమైనట్టు కాదు, లోకంలో ఏకమైనట్టు. లోకంలో కావాల్సిన జీవితాన్ని అంతా జీవించి అక్కడ ఏకమైపోయి ఇక్కడ దేవునిలోకి వచ్చి నేను కూడా దేవునిలో ఏకమై ఉన్నాను ప్రభు అంటే దేవుడు వినడు నీ ప్రార్థన. కానీ ఇక్కడ ఐదో కోణం ఏంటంటే దేవునిలో ఏకమై ఉండాలి. దేవునిలో ఎప్పుడైతే ఏకమై ఉంటామో, అంటే దేవునిలో ఎప్పుడైతే కలిసిపోయి ఉంటామో, దేవునిలోనే మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనం ఏమై ఉంటాం?
దేవుని బిడ్డలుగా ఉంటాం కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు సాతానుడు మనల్ని విడిచిపెట్టి వెళ్తాడు. ఇక్కడ ఐదో రీజన్, ఐదో మాట ఏంటంటే సాతానుడు మనల్ని విడిచిపెట్టి పోవాలంటే ఐదో మాట దేవునిలో మనం ఏకమై ఉండాలి. అప్పుడే మన ప్రార్థన దేవుడు వింటాడు. సో దేవుని ఏకము కాకుండా మనం ప్రార్థన చేసినంత మాత్రాన దేవుడు మన ప్రార్థన వినడు. కాబట్టి మొదటి మాట, సాతానుడు ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి మొదటి రీజన్ ఏంటి? ఆయనలో పరిశుద్ధత ఉంది. రెండో రీజన్ ఏంటి? ఆయన దేవుని కుమారుడు. మూడో రీజన్ ఏంటి? ఆయన నీతి కలిగిన వాడు. నాలుగో రీజన్ ఏంటి? ఆయన దేవుని ప్రేమిస్తున్నాడు. ఐదో మాట ఏంటి? ఆయన తండ్రిలో ఏకమై ఉన్నాడు. మనం కూడా పరిశుద్ధులుగా ఉండి, దేవుని కుమారులుగా ఉండి, నీతిని నీతి కలిగి నీతిని ప్రేమిస్తూ ఇంకా దేవునిలో ఏకమై ఉంటే ఖచ్చితంగా మనం మనల్ని కూడా సాతానుడు మనం చేసిన ఉపవాస ప్రార్థన బట్టి మనల్ని సాతాను విడిచిపెట్టి వెళ్తాడు. ఒకవేళ నువ్వు ఎంత ప్రార్థన చేసినా పరిశుద్ధత లేకుండా, దేవుని కుమారులు ఉండకోకుండా, నీతి కలిగి ఉండకోకుండా, నీతిని ప్రేమించుకోకుండా, ఇంకా ఆ దేవుళ్ళు ఏకమై ఉండకోకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా సాతాను నిన్ను విడిచిపెట్టి వెళ్ళడు. యేసు ప్రభు వారిని సాతాను విడిచిపెట్టడానికి మెయిన్ రీజన్ ఇదే, ఆయనలో ఉన్న పరిశుద్ధత, ఆయన దేవుని కుమారుడు ఉండటం, ఇంకా శరీర కోరికలు అవన్నీ చంపుకుని దేవుని కుమారుడు ఉండటం, నీతిని కలిగి నీతి కలిగి ఉండటం, నీతిని ప్రేమించడం, దేవునిలో ఏకమై ఉండటం ద్వారా సాతానుడు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ రోజు నిన్ను నన్ను సాతాను విడిచిపెట్టి వెళ్ళాలంటే మనం ఏం చేయాలా? ఎంత బలమైన సాతానైనా మనం విడిచిపెట్టాలంటే మనం పరిశుద్ధత ఉండాలా, దేవుని కుమారులుగా ఉండాలా, నీతి కలిగి ఉండాలా, నీతిని ప్రేమించాలా, దేవుని ఏకమై ఉండాలా. అటు రీతిలో మనం కూడా ఏకమై ఉండి ఏదో అందరిలాగా జనరల్గా ప్రతి మంగళవారం, ప్రతి గురువారం, ప్రతి శనివారం ఏదో కూడికలకు వస్తున్నట్టు, ఆదివారం కూడా వస్తున్నట్టు వెళ్ళినట్టు కాదు. ఈరోజు నీ ప్రా వస్తున్న వెళ్తున్న ఉపయోగం ఏముంది? దేవుని ప్రార్థన వినాలంటే ఏం చేయాలా? ఖచ్చితంగా దేవుని ప్రార్థన వినాలంటే పరిశుద్ధత ఉండాలి. నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన ఉండదు. ఆ పరిశుద్ధత నువ్వు కాపాడుకుంటేనే ఉండిద్ది. ఆ పరిశుద్ధత ఉండాలి. నువ్వు ప్రార్థన, నీ ప్రార్థన దేవుడు విని సాతాను నీ దగ్గర నుండి వెళ్ళిపోవాలంటే నీలో పరిశుద్ధత ఉండాలి. నువ్వు దేవుని కుమారులు ఉండాలి, శరీర కోరికలను చంపుకోవాలి, ఇంకా నీతి కలిగి ఉండాలి, నీతిని ప్రేమించాలి, ఇంకా దేవునిలో ఏకమై ఉండాల. అప్పుడే మన జీవితంలో ఏమవుతాయి? సాతానుడు మనం విడిచిపెట్టి వెళ్తాడు, మన ప్రార్థన దేవుడు వింటాడు, మనం దేవుని కుమారులుగా ఉంటాం. సో అట్లు సాతానుడు యేసు ప్రభువారిని విడిచిపెట్ట విడిచిపెట్టి వెళ్ళటానికి రే కారణాలు ఏంటో చూసాం. అట్లు మనల్ని కూడా సాతాను విడిచిపెట్టడం కొరకాయి, సాతాను క్రియలు మన జీవితంలో జరగకోకుండా వాటి నుండి మనం విడుదల పొందడం కొరకాయి మనం ప్రార్థన చేసుకున్నట్లు ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థనలో ప్రవేశిద్దాం. మార్చి మార్చి ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేద్దాం. ఆరంభించండి. ఓ సహోదరుడు, ఓ సహోదరి, అట్లా మార్చి మార్చి కాబట్టి క్లుప్తంగా ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే ఇప్పుడు నేను బయలుదేరి ప్రయాణమై మరి సిటీకి వెళ్తున్నాను. మా కొరకు కూడా ప్రార్థన చేయండి. తర్వాత ఏవైతే వాక్యం విన్నారో వ్యర్థమైన అని చేసుకోవద్దు. సంఘ ప్రార్థన అంటే సంఘంలో చెప్పిన మాటలు, సంఘంలో ప్రకటించిన వాటి కొరకే ప్రార్థన చేయాలి. మనం నరసాపూర్ మొత్తం చుట్టేస్తున్నామంటే అది మన వ్యక్తిగతమైన ప్రార్థన. ఇక్కడ వ్యక్తిగతమైన ప్రార్థన చేయడానికి రాలా మనం.
ఉపవాస ప్రార్థన చేయడానికి వచ్చాం. ఉపవాస ప్రార్థన అంటే ఏంటి? ఏదైతే వాక్యం చెప్పామో, దేని కొరకు ఉపవాసం ఉండామో దాని నిమిత్తమై వాక్య వెలుగులో మన జీవితాన్ని సరి చేసుకుని మనకు అవసరమని మనం అడగడానికి వచ్చాం. మొత్తం సొట్టేసుకు రావద్దు. కానీ వా చెప్పిన దాని ప్రకారమే ప్రార్థన చేయాలి, అప్పుడే దేవుడు అంటాడు. కాబట్టి ఏది పడితే అది చేసుకుంటే దేవుడు అనడు. వాక్య వెలుగులో ప్రార్థన చేయి. కాబట్టి వాక్య వెలుగులో ప్రార్థన చేసి మనల్ని కూడా సాతాను విడిచిపెట్టి వెళ్ళి, సాతాను క్రియలు మనలో ఉంటే అవి విడిచిపెట్టి వెళ్ళిపోవడం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఒకరి తర్వాత ఒకరు మార్చి మార్చి ప్రార్థన చేయండి.